ఒక అయ్యగారు వచ్చిండు బ్రాహ్మణయ్య. అట్లాంటి బ్రాహ్మణైన మన కాటార ఊళ్ళే ఒక మంచి బ్రాహ్మణైన ఉండే అయ్యగారు. తెల్లారి లేస్తే ఆ అయ్యగారితో పంచాంగం చూపిస్తాడే ఎవరైనా బయటకు పోయేది. ఆయన చెప్పింది మహావేదం. మన కృష్ణ అయ్యగారు అసలు పండితుడు, మన బియ్యం కోసి అయ్యగారు అసలు. అయితే రోజు ఆయన దగ్గర పంచాంగం చూసుకుంటా పోతా అంటే ఐదో పది వస్తే రోజుకు రెండు మూడు వేలు సంపాదించుకుంటారు. ఈ ఊర్ల పనులు తిరిగి సంపాదిస్తాడు. ఓ రోజు శనివారం వచ్చింది. ఓయ్యా వాళ్ళు ఉడతారా అందులో ఆగు. అది శనివారం వచ్చింది. ఎవరు పంచాంగానికి రాలే, ఆయన పంచాంగం అయితే చూసుకున్నాడు. అలా ముసలామె కూర్చున్నాడు పెట్టుకోని చూసుకునే వారికి ఆయన ఆచారం మంచిగా లేదు. మంచిగా లేకపోతే ఆయన ఏమనుకుంటాడే, నాకు నాకు పని చేస్తుందా, మందికి నేను చెప్తాను కానీ ఊరందరూ సుడిగడ్డతాను కానీ నేను అర్థం అనుకున్నానా అని ఈయన పంచాంగం పట్టుకొని ఊర్లోకి బయలు వెళ్ళిపోతాను. అలా ముసలామె ఏమన్నది, ఏమయ్యా అయ్యగారు ఇలా నీ పేరు మీద ఆచారం మంచిగా లేదు, అద్దు ఇంటికాడు నువ్వు అని ఏమంటానే పిచ్చదానా, రెండు వేలు మూడు వేలు దొరికే దినం నేను పోతే కూడా రెండు వేలు దొరికే మంగళార్తిలా సరే ఎక్కువ దొరుకుతాయి. అయితే రెండు వేలు మూడు వేలు దొరికే దినం నేను ఎందుకు కూకుంటాను, పంచాంగం చీర పట్టుకున్నాడు. ఇక ఊళ్ళోకి వెళ్ళి నడుచుకుంటా నడుచుకుంటా పోతాను. పోంగ పోంగా ఒక ఇద్దరు అన్నదమ్ములు, వారికి తల్లి, ఇక ఆమె తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అయింది. కాలం వేసింది. కాలం వేసిన వాళ్ళు ఎంతైనా కన్న తల్లి కదా, ఆ కొడుకుల మీద పడి లబ్బ లబ్బ మొత్తుకుంటే ఎడతా అక్కడ వేయండు. ఎవరా మల్లేశు, ఏంద్రా ఎందుకు ఎడతానవరా, చచ్చిపోయిన వాళ్ళు లేపు తీసుకొస్తావరా, బావుగా బతికింది తల్లి, ఒక మీకే తల్లి, ఊరందరికీ తల్లే, నాకు కూడా తల్లే, ఏడతారా దాన సంస్కరణ చేయించు అని అన్నాడు. బా అయ్యగారు కడుపు చల్లగా ఉందా. అయ్యగారు వచ్చి చెప్పిండు, పుణ్యాత్తులు అని అక్కడ తెచ్చుకున్నారు అందరూ. ఇంతమందిని చూస్తాను ఎవరమంటే అయ్యగారు చెప్పిన వాళ్ళు దానం జరుగుతుంది అని మెచ్చుకున్నారు. అట్టనే మళ్ళా పోతాడు పోతాడు పోంగా పోంగా ఒక ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటుంది పాపం. వాళ్ళు భార్య భర్తలు ఆన్యోన్యమైన దంపతులు. వాళ్ళు చిన్నప్పటికి అగ్గిలపడి లొల్లి లేదా అంగ లేదు. ఆ రోజు ఆమెకు ఆరోగ్యం బాగలేక భగవంతుడు ఆయన భార్యను తీసుకుంటే ఆయన ప్రాణం పోయినవారే. పాపం ఆయన కొట్టుకొని మొత్తుకొని ఏడుస్తాడు. ఏడుస్తా అంటే అయ్యగారు ఆడికి వేయడు. ఏమరా చంద్ర, ఏం మనిషిరా, ఏడుతారా చచ్చిపోయిన వాళ్ళు తీసుకొస్తావా అన్న కాడికి బాగానే ఉన్నది. పాపం ఆమె ఎసోదిరా, ఊరందరికీ భార్య లాంటిదే, నాకు కూడా భార్య లాంటిదే అన్నాడు. నీ పిల్ల ఉండవయ్యా, నేను నాకు దేవతతోటి నా భార్య, మాకు ఎప్పుడు లొల్లి లేదు, వీడు ఊరందరికి భార్య నాకు భార్య అంటాను అన్నాడా. ఏచో లేచి అందరికి రెండు గుద్ది అయ్యగారు అంటే అయ్యగారు ఏమనుకున్నారు, అక్కడ ఊరందరికీ తల్లి నాకు తల్లి అన్న వాళ్ళు మెచ్చుకుంటారు కదా, అదే మాట తెచ్చి ఇక్కడ అన్నారు. మరి ఇక్కడ పిల్లం కాడ అంటుకుంటారా, రెండు గుద్దిండు. అబ్బ కొడుకా ఇక కాదు, ఇక ఒక్కటి పడద్దు రెండు పడద్దు పడద్దు, ఇక ఏడుసుడి బంద్ పెట్టి నవ్వుకుంటే పోవాలనుకొని ఊళ్ళోకి వెళ్ళి పోతా అంటే ఐస్ క్రీముల బండి వచ్చింది. వచ్చేసరికి మన మన అన్న పేరు వస్తలేదు భయ్యా, నీ అన్న పేరు వస్తలేదు, మన మైక్ వాడు చెప్తారు చూడు, సందీప్ అన్న. సందీప్ అన్న బిడ్డ ఐస్ క్రీముల బయటికి కాడి వేయి. సందీప్ అన్న బిడ్డ ఐస్ క్రీముల బయటికి కాడి పోయి వాళ్ళ అమ్మను, అమ్మ నాకు ఒక్క ఐస్ క్రీమ్ అన్న వాళ్ళు ఒక్కటి కొనిచ్చింది. ఆయనకు రెండు కావాలన్న వాళ్ళే పోరే ముక్కు పొన్న శివుడు కారుతుంది, నువ్వు మీ అయ్యత్త నన్ను తింటాడు అని రెండు మూసుకుంది. రెండు మూసుకున్న వాళ్ళు ఏడుస్తాను ఏడుస్తా అంటే అయ్యగారు అక్కడ దెబ్బలు పడ్డారు కదా, ఇక ఏడుపు వద్దు అని నవ్వాలమ్మా నవ్వాలి పువ్వులోనే నవ్వాలి, నవ్వాలమ్మా నవ్వాలి పువ్వులోన నవ్వాలి, నవ్వాలమ్మా నవ్వాలి పువ్వులోనే నవ్వాలి, నవ్వాలమ్మా
నవ్వాలమ్మా నవ్వాలి, పువ్వులోనే నవ్వాలి.
కుపోలు ఇది రేపు మళ్ళా. అందుకే దా ఇప్పుడు అందాల తార మందాల మార మందార వచ్చింది కాబట్టి అందరూ.